ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా.
తారకం అంటే అర్థం చెప్తాను చూడండి, ఎలా నేర్చుకోవాలి. సాంఖ్యాన్ని అయితే విచారించి నేర్చుకోవాలి. తారకంలోనే అసలు మనకు ధ్యానం అంటే ఏంటో తెలుస్తుంది. సాంఖ్యం అంటే విప్పదీసి నేర్చుకోవాలి. విప్పదీసి బిగించిన తర్వాత తారకం. ఒక సైకిల్ ఎలా తయారైందో మనం తెలుసుకోవాలంటే, మొత్తం విప్పదీసి కుప్పేసేస్తే ఇప్పుడు సైకిల్ ఆడింది, మళ్ళీ బిగించేస్తే సైకిల్ వచ్చేస్తుంది. ఎక్కడ తయారైంది అది చెప్పాలి, మీరు ఎవరు చెప్తారు చూడాలి. సైకిల్ కనిపెట్టింది ఆయన పేరు మార్కోని అని అంటారు. రేడియో కనిపెట్టిన ఆయన, సైకిల్ కనిపెట్టిన ఇట్లా ఒక పేర్లు ఉంది. టెలివిజన్ కనిపెట్టిన ఆయన, కంప్యూటర్ కనిపెట్టిన ఆయన, ఇట్లా పేర్లు ఉన్నాయి కదా. ఈ సైకిల్ ఎవరు తయారైంది? సైకిల్ షాప్లో సార్ అని చెప్పకండి, అదే తారకం. సైకిల్ ఎక్కడ తయారైంది? అతని ఆలోచనలో, మనిషి ఆలోచనలో తయారైందే సైకిల్. ఇప్పుడు భౌతికంగా సైకిల్ కనిపెట్టిన మనిషి వేరు, సైకలాజికల్ గా మానసికంగా సైకిల్ కనిపెట్టిన ఆయన మెదడులో ఉంటుంది. కాబట్టి సైకిల్ అనేది ఫిజికల్, అది తయారై ఉండేది పంచభౌతికమే అయినప్పటికీ పంచభూతాలతో ఏర్పాటైనటువంటి మానవ మెదడులో సృష్టికి ప్రతి సృష్టి చేయగల సత్తా ఉంది. మనిషి తప్ప ప్రపంచంలో ఏ జీవి కూడా సృష్టికి ప్రతి సృష్టి అంటే జరుగుతున్నటువంటి సృష్టిని మార్చి ఉపయోగించుకునే శక్తి ఉండదు. వెన్నెముక నిటారుగా ఉండడం వల్ల మానవుడికి మాత్రమే, వెన్నెముక నిటారుగా ఉండడం వల్ల మానవ జన్మలో జన్మించినటువంటి మానవులకు మాత్రమే పుట్టుక లేని గుట్టును కనుక్కునేటటువంటి టాలెంట్, అవకాశం సిద్ధించి ఉంది. పుట్టుక లేని గుట్టును తెలుసుకునేటువంటి అవకాశం మానవుడికి మాత్రమే సిద్ధించి ఉంది. కానీ మానవుడు సాంఖ్య తారకాలతో తరించి గురువు దగ్గరికి పోయి పుట్టుక లేని గుట్టు తెలుసుకోకుండా మానవుడు శబ్దస్పర్శ రూపరస గంధాలకు వశమై తనకంటే వేరుగా ఏదో ఉందని దాన్ని పొందాలని వెళ్ళిపోవడం వల్ల జనన మరణాలలో తగులుకుంటున్నాడు.
జనన మరణాలలో తగులుకుంటున్నాడు. క్లియర్గా ఉందా? అది ఇందుకే తారకం ఎలా నేర్చుకోవాలి, సాంఖ్యం ఎలా నేర్చుకోవాలో ఆపిల్ పండ్లు కదా చెప్పింది. ఆపిల్ పండ్లు మరి మనం సైకిల్ అయితే తిప్పు తీసి బిగించుకుంటావు, అది వేరుగా చేశాను. తారకం అంటాడు కాదు, నన్నే ఇప్పదీసి ఇప్పుడు బిగించుకుని నేను చూసుకోవాలి అంటే ఇప్పుడు ఇప్పదీసి బిగించినటువంటి ఆపిల్ పండ్లు కానీ, ఆపిల్ పండ్లు కోసినాము, కలిపినాము, తినేసినాము. ఇప్పుడు అవన్నీ ఏడున్నాయి ఆపిల్ పండ్లన్నీ? 5 ఆపిల్ పండ్లు కోసిన ఏడున్నాయి అవి కదా. ఆపిల్ పండ్లు అంటే ఆహారం. అన్నరసంతో తయారైనటువంటి దేహంలోనే సృష్టి మొత్తాన్ని చూడటమే తారకం. ఇది కూడా చెప్పొచ్చా? అన్నరసంతో ఆహారంతో తయారైన దేహంలో సృష్టి మొత్తాన్ని ఒకేసారి చూడటమే తారకం. ఇదే తారకం అంటే.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.